రాము అండి.
అందరికీ నమస్కారం. నా పేరు రాము. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఎల్ఎస్సి సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఈ కార్యక్రమానికి కర్త అయినటువంటి మా రియా సార్కి, కర్మైనటువంటి మా జానీ సార్కి, క్రియ అయినటువంటి ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సార్, మన మిత్రు మన మిత్రులు చెప్పినట్టు గవర్నమెంట్ జాబ్ ఒకటే జాబ్ కాదు. మన లైబ్రరీ కోర్సులో చాలా వరకు ప్రైవేట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి సార్. ఒక గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో లైబ్రరీ రిక్రూట్ చేసినప్పుడు అదే ప్రైవేట్ జూనియర్ కాలేజీలో ఎందుకు రిక్రూట్ చేయలేకపోతున్నారు సార్? సేమ్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఒక లైబ్రరీ రిక్రూట్మెంట్ ఉన్నప్పుడు సేమ్ అదే డిగ్రీ కాలేజీలో లైబ్రరీ రిక్రూట్మెంట్ కూడా ఉంటుంది, ప్రైవేట్ రిక్రూట్మెంట్ కూడా. సార్, మీరు గవర్నమెంట్ మీద ప్రెజర్ తీసుకురండి. ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్, ప్రతి ఒక్క జూనియర్ ప్రైవేట్ జూనియర్ కాలేజ్, ప్రతి ఒక్క డిగ్రీ కాలేజీలలో లైబ్రరీ రిక్రూట్మెంట్ జరిగితే ప్రతి సంవత్సరం పాస్ అయ్యే త్రీ థౌసండ్ మెంబర్స్ కి అవకాశాలు వస్తాయి. మీరు చెప్పినారు సార్, నెక్స్ట్ జూలై కల్లా ఇక్కడ ఉన్న వాళ్ళు సగం మంది జాబ్స్ కొడతామంటున్నారు. ఇక్కడ కూర్చున్న మా ఎక్కడి నుంచి అక్కడ కూర్చున్న ప్రతి అన్న వరకు మేమందరం జాబ్స్ కొడతాం సార్. మేమందరం గవర్నమెంట్ జాబ్స్ కొడతాం. ఆ గవర్నమెంట్ జాబ్స్ మీద ప్రేమ ఉన్నది కాబట్టి మేము ఈ రోజు ఈ- ఈ- ఈ మీటింగ్కి వచ్చినాం సార్. ఇంకొకటి సార్, ప్రైవేట్ కొన్ని కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలలో ప్రైవేట్ లైబ్రరీకి రిక్రూట్మెంట్ జరుగుతుంది. మీకు మీ మీ నోటీస్కి వచ్చే ఉంటది. ఒక ఫేమస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒక లైబ్రరీ, ప్రైవేట్ లైబ్రరీకి నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు మెన్షన్ చేసింది రెగ్యులర్ ఎమ్మెల్యేసీ ఉండాలి, వారు ఇచ్చే జీతం పదిహేను వేలు, మేము ఒరిజినల్ సర్టిఫికేట్ వాళ్ళకి సబ్మిట్ చేయాలి, దట్టు మేము ప్రైవేట్ హాస్టల్లో ఉండాలి. అదే ఇంజనీరింగ్ కాలేజీలో బస్సు తోలే, ఆ కాలేజీ బస్సు తోలే డ్రైవర్కి ఇరవై వేలు జీతం వస్తుంది, లైబ్రరీ పదిహేను వేలు జీతం వస్తుంది. మేము చేయాలి సార్ అక్కడ? సో మీరు గవర్నమెంట్ నుంచి as per U G C norms as per U G C norms C B S E స్కూల్లో ప్రైవేట్ అసిస్టెంట్ లైబ్రరీకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ జీతం ఇస్తున్నారు. సో ఉన్న గవర్నమెంట్, ఉన్న ప్రైవేట్ జూనియర్ కాలేజీలు, ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల మీద ప్రెషర్ తీసుకొచ్చి మీరు ఒక దీన్ని సెర్చ్ ఆపరేషన్ లాగా చేసి అక్కడ ఉన్న చేసే పనిచేసే అసిస్టెంట్ లైబ్రరీకి లైబ్రరీకి యూజీసీ నామ్స్ ప్రకారం జీతం ఇప్పించగలుగుతారని మా లైబ్రరీ తరపు నుంచి నేను కోరుతున్నాను సార్. ఇంకొకటి సార్, ఇంతకుముందు పది జిల్లాలు ఉన్నాయి, ఉమ్మడి పది జిల్లాల్లోనే జిల్లా గ్రంథాలయాలు ఉన్నాయి. ఇప్పుడు ముప్పై మూడు జిల్లాలు అని ఈ ముప్పై మూడు ఎక్స్ట్రా వచ్చిన ఈ ప- ఇరవై ఒక్క జిల్లాలలో ఎక్కడ జిల్లా జిల్లా గ్రంథాలయాలు లేవు. సో ఈ దీన్ని కూడా మీరు ఇనిషియేటివ్ తీసుకొని ప్రతి ఒక్క జిల్లా కేంద్రంలో జిల్లా జిల్లా గ్రంథాలయం, ప్రతి ఒక్క మండల కేంద్రంలో లైబ్రరీ ఉంది. ఆ జిల్లా కేంద్రంలో ఒక గవర్నమెంట్ లైబ్రరీయన్, ఆ మండల కేంద్రంలో ఉన్న లైబ్రరీలలో ఒక గవర్నమెంట్ లైబ్రరీని తీసుకురాగలరని మేము కోరుకుంటున్నాం సార్. ఇంకోటి sir, N V S, K V S, C M R S, central government notification every year వస్తుంది.
లైబ్రరీ సైన్స్ సబ్జెక్ట్ వచ్చే వరకు మేము చదివేది అదే అదే లైబ్రరీ సబ్జెక్టు, వాళ్ళు చదివేది నార్త్ వాళ్ళు చదివేది కూడా అదే లైబ్రరీ సబ్జెక్టు. సో అందులో ఒక ఒక పేపర్ వల్లే మేము మైనస్ అవుతున్నాం సార్, ఓన్లీ హిందీ పేపర్ వల్ల. సో ఇంగ్లీష్ మీడియంలో టీచ్ చేసే ఎన్ ఈఎంఆర్ఎస్, ఎన్విఎస్, కేవీఎస్ లో హిందీ మీడియం పేపర్ ఎందుకు సార్? హిందీ లాంగ్వేజ్ క్వాలిఫై అయ్యని మేము ఏం చేస్తాం? ఇంగ్లీష్ మీడియంలో టీచ్ చేసే దాంట్లో ఇంగ్లీష్ లోనే మాట్లాడతారు కదా. సో లైబ్రరీ కూడా ఇంగ్లీష్ లో మేము ప్రొఫెషనల్ ఏమంటాం కదా. సో వాళ్ళకు ఉండేది అదే లైబ్రరీ సైన్స్ సబ్జెక్టు, వాళ్ళకంటే మేము ఎక్కువ స్కోర్ చేస్తాం సార్. ఎస్ఆర్ రంగనాథన్ ఆల్సో వీళ్ళు తమిళనాడు, he also South Indian. మన మిత్రులు కూడా ఓన్లీ నేను ఎప్పుడు గ్రూప్ లో సంథింగ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నోటిఫికేషన్ వస్తుందని పెట్టినా కానీ ఓన్లీ నార్త్ వాళ్ళకే వస్తుంది, నార్త్ వాళ్ళకే వస్తుంది. ఆ థాట్ మైండ్ నుంచి తీసేయండి. నార్త్ వాళ్ళ కంటే మనం ఏం తక్కువ కాదు. ఇదే సౌత్ ఇండియా నుంచి పిఎం చేసినారు, ప్రైమ్ మినిస్టర్ చేసినారు, వైస్ ప్రెసిడెంట్ చేసినారు. సో మనమేం తక్కువ, మేము కూడా ప్రిపేర్ అవుతాం సార్. ఒకటి గుర్తుపెట్టుకున్న మిత్రులారా, మీరు ఎవరన్నా ఈఎంఆర్ఎస్ లో మన సౌత్ ఇండియా నుంచి చాలా మంది జాబ్ చేస్తున్నారు. మీరు ఒక ఈ ఇప్పుడు వచ్చే ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్ లో జాబ్ కొట్టి మీరు ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత అదే రిక్రూట్మెంట్ బోర్డు మీరు మెంబర్ అయితే సౌత్ ఇండియాకి మనం రెఫరెన్స్ ఇవ్వలేమా? సో మీరు north N V S, E M R S, K V S jobs only north Indians కానీ అనే థాట్ మైండ్ లో తీసేయండి. సౌత్ ఇండియన్స్ తక్కువ కాదు, మనం వాళ్ళకంటే ఇంకా బెటర్ గా చదువుతాం, బెటర్ గా ఇంప్లిమెంట్ చేస్తాం, బెటర్ గా రాస్తాం. ఇది ఒక్కటే నోటీస్ చేసుకోండి సార్. నార్త్ నుంచి ఈఎంఆర్ఎస్, కేవీఎస్, ఎన్విఎస్ జరిగే నోటిఫికేషన్ లో హిందీ పేపర్ తీసేయండి. అట్లీస్ట్ తీసేయకపోయినా కానీ ఈ తెలుగు రాష్ట్రాలు ఏపీ, తెలంగాణ నుంచి అప్లై చేసుకున్న వాళ్ళకి తెలుగు క్వాలిఫై తెలుగు పేపర్ పెట్టండి. ఇంగ్లీష్ హిందీ బదులు తెలుగు పేపర్ పెట్టండి, మేము అందరం క్వాలిఫై అవుతాం. ఇంకొకటి సార్, మీ గవర్నమెంట్ ఫండ్స్ ఏ లైబ్రరీకి వెళ్ళినా కానీ, ఈ జిల్లా కేంద్ర లైబ్రరీ కానీ మండల కేంద్ర లైబ్రరీ కానీ ఇంకా సేమ్ మూస పద్ధతిలో ఎప్పుడైతే nineteen nineteen seventy nineteen eight చేసినా అట్లనే ఉన్నాయి. అవి ఏమీ అప్డేట్ అవ్వలేదు, ఎక్కడ కంప్యూటర్ లేదు. ఎందుకు లేదంటే చెప్తా సార్, పంచాయతీ మన విలేజ్ లో ఉంది శాఖ గ్రంథాలయం నైన్టీన్ థర్టీ ఫోర్ సంవత్సరం వేంసూరులో ఉంది. ఇప్పుడు ఆ లైబ్రరీని ఎవరు ఓపెన్ చేస్తారంటే ఒక పంచాయతీ వర్కర్ ఓపెన్ చేస్తాడు. ఆయనకి ఏం తెలుసు సార్? ఇప్పుడు నేను వేంసూరు గ్రామం. సో ఇంకా చాలా మున్సిపాలిటీలలో మున్సిపల్ వర్కర్స్ లైబ్రరీని రన్ చేస్తున్నారు సార్. వాళ్ళకి లైబ్రరీ గురించి ఏమి అవగాహన ఉండదు. ఇప్పుడు నేనేదో బిఎల్ఐసి చేసిన విద్యార్థిని తీసుకుపోయి ఒక ఎంబీబీఎస్ హాస్పిటల్ తీసుకుపోయి ఆపరేషన్ చేయమంటే నేను చేయలేను. సో ఈ మున్సిపల్ ఈ వర్కర్స్ తో కాకుండా, ఈ పంచాయతీ వర్కర్స్ తో కాకుండా బిఎల్ఐసి చేసిన, ఎమ్మెల్యేసీ చేసిన వాళ్ళందరికీ అవకాశాలు ఇస్తారని కోరుకుంటున్నాను సార్. ఇంకోటి మిత్రులారా, మనం రియాజ్ సారు మన గ్రంథాలయం చైర్మన్ అవడం మన అదృష్టం. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, చాలా రీసెంట్ గా ముప్పై మూడు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చినారు. అందులో చాలా మంది రాజకీయ పలుకుబడితో తెచ్చుకున్నారు, కానీ సారు నిరుద్యోగుల తరపున కొట్లాడి తెచ్చుకున్నాడు. సో ఇంతకుముందు వచ్చిన చైర్మన్ గురించి మనకు సంబంధం లేదు. ఈ సార్ మనకి చైర్మన్ అవడం వల్ల చాలా అదృష్టం. మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్, మీ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. నిరుద్యోగుల తరపున అయితే ఎట్లయితే కొట్లాడినారో సేమ్ ఇదే పబ్లిక్ లైబ్రరీ నోటిఫికేషన్ కానీ, ఇంకా స్కూల్ లైబ్రరీ నోటిఫికేషన్ కానీ, డిఎల్ కానీ, జిఎల్ కానీ గురించి మా తరపున మీరు కొట్లాడతారని మాకు పూర్తి నమ్మకం ఉంది. మీ హయాంలో ఈ వచ్చే జాబ్ క్యాలెండర్ లో ఫస్ట్ జాబ్ క్యాలెండర్ గ్రంథాలయ జాబ్ జాబ్ నుంచే వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీ మీద నమ్మకాన్ని మరింత పెంచుకుంటున్నారని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.